ఈరోజు సెంట్రల్ స్పోర్ట్స్ మినిస్టర్ మన్సుఖ్ మాండవీయ గారిని మా స్పోర్ట్స్ అడ్వైజరీ చైర్మన్ జితేందర్ రెడ్డి గారి సమక్షంలో మా స్పోర్ట్స్ తెలంగాణ చైర్మన్ శివసేన రెడ్డి గారితో యుక్తంగా, అదే మాదిరిగా వైస్ చైర్మన్ గారితో యుక్తంగా,
Venugopalachari,
Venugopalachari గారితో, ఒలింపిక్ అసోసియేషన్ వారితో కలిసి కలవడం జరిగింది.
Olympic Association vice chairman.
ముఖ్యంగా ఎయిత్ ఎడిషన్ ఖేలో ఇండియాను తెలంగాణకు ఇవ్వమని ఇదివరకే ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, ఆ రోజు జితేందర్ రెడ్డి గారు అందరు కలిసి కలవడం కూడా జరిగింది. మరోసారి క్రీడాశాఖ మంత్రిగా నేను, నాతో పాటు మా శివసేన వైస్ చైర్మన్ అందరూ కలిసి మరొకసారి కోరడం జరిగింది, ఎయిత్ ఎడిషన్ని ఖేలో ఇండియా ఎడిషన్ని తెలంగాణకి ఇవ్వమని. దానితో పాటు ఏవైతే స్పోర్ట్స్ స్కూల్స్ ఉన్నాయో మన దగ్గర హకీంపేట్ కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, లేదా జిల్లాల వారీగా హాకీకి సంబంధించి వనపర్తి కానీ, ఈ మాదిరిగా మన తెలంగాణ కూడా పెద్ద మొత్తంలో ఆర్థికంగా సాయం చేసి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానం ఏదైతే స్పోర్ట్స్ పాలసీ మీద ఉందో.